Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల మమ్మల్ని ఇంతకాలం సజీలకలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన అద్భుతాలను బట్టి, ప్రతి దాన్ని బట్టి నాయన మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి మిమ్మల్ని బాధపెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మరొకసారి నాయన తండ్రి, మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి, ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారు వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయం ఉండి బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి నాయన. తండ్రి, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. మీ కొరకు నాయన నమ్మకంగా నాయన బిడ్డలు ఈ లోకంలో నమ్మకంగా జీవించుటకు సహాయం దయచేయండి. మీరు అక్కడ సిద్ధపడి మీరు ఆకుపంత్రతపడి సంఘం నుండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. నాయన తండ్రి, ఇగో తండ్రి, రాత్రంతా కూడా నాయన మీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. సుఖమైన దినాన్ని చురుకెడు మెలుకుని ఉండి వేగం లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.